అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బోయినపల్లి గ్రామంలో Look Culture Media Private Limited వారి ఆధ్వర్యంలో ఉప్పులూరి భాగ్యలక్ష్మి చేతుల మీదుగా సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మాట్లాడుతూ వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు మా సంస్థ తరపున ప్రతి 3 నెలలకు ఓసారి మా చారిటీ ఈవెంట్ ద్వారా మారుమూల గ్రామాలను ఎంపిక చేసి వారికి బియ్యం, కూరగాయలు, గుడ్లు పంపిణీ చేయడం జరుగుతుందని, పేదరిక నిర్మూలన లక్ష్యంగా Look Culture Media Private Limited లక్ష్యమని వాళ్ళు తెలిపారు. ఈ కార్యక్రమంలో మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సభ్యులు పాల్గొన్నారు.
టీ షర్ట్ ఉంది, టీ షర్ట్ వేసుకో. ఇటు అటు ఇటు వేసుకుని.
మీరందరూ పిలవగానే వచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మీ అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు భాగ్యలక్ష్మి. నేను లుక్ కంపెనీ తరపున, ఒక ఆన్లైన్ కంపెనీ లుక్ కంపెనీ తరపున పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాం. లుక్ కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం డబ్బులు కట్టి దాంట్లో మేము ఇన్వెస్ట్ చేసిన తర్వాత కంపెనీ మమ్మల్ని నమ్మి మాకు ఒక బాధ్యత అప్పగిస్తుంది. ఏ ఊర్లో ఎక్కడ ఏ మారుమూల పల్లెల్లో అయినా పేద ప్రజలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయమంటుంది అనమాట. సో ఈ పంపిణీ చేయడంలో భాగంగా మేము మాకు దగ్గరగా ఉన్న ఏరియాస్ కొన్ని సెలెక్ట్ చేసుకొని ఇటువంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేయబోతున్నాం. మీరందరూ సంతోషంగా స్వీకరిస్తారని, ప్రశాంతంగా మాకు సహకరిస్తారని అర్థం చేసుకొని మీరు ఆదరిస్తేనే తప్ప మేము ఈ ప్రోగ్రామ్ చేయలేము. ఓకేనా? గుంపులు గుంపులుగా మీది మీదకి వస్తే ఏం చేయలేము. ఇక్కడ ఫోటోలు ఉన్నాయి, మీరు సహకరించాలి. మీరు పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. ఫస్ట్ పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. మేము ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడానికి లేదు. ముఖ్యంగా కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే పేదలకు సహాయం చేయడం. ఓకేనా? పేదలకు సహాయం చేయడం, ఆ బాధ్యతలు మేము మనస్ఫూర్తిగా విజయవంతంగా నిర్వహిస్తున్నాం, బాధ్యతతో నిర్వహిస్తున్నాం. దానికి మీ సహకారం ఎంతో అవసరం. మాకు రాలేదు, మాకు రాలేదు అనుకోకండి. ఉన్నవి అందరికీ అందే ప్రయత్నం చేస్తాము. ఓకేనా? మీరు అట్లా దూరంగా కూర్చొని పిలిచిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళండి.
మీరు అటు కుర్చీలో కూర్చోండి.